కూర్చో, డ్రా తీద్దాం, కూర్చో.
తర్వాత మాట్లాడతాను.
ఆడ కూర్చోబా.
నువ్వు నిలిపాడు, మేము కొట్టేసింది పెట్టుకో.
రామిరెడ్డి గారు.
కొట్టేసింది పెట్టుకో ఏమంటవా?
నువ్వు ఆడపడతావు, అటుపో అటుపో, కూర్చోపో.
ఎట్రా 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 రామారావు ఇట్రా. బోరెడ్డి గారికి అయ్యి నువ్వు కాదులే, బోరెడ్డి గారికి తీసేయండి దీన్ని.
కూర్చోండి, విశాలం కూర్చోండి.
ఇదో, మైక్ ఏది?
మైక్ మైక్ పంపిండి. అది కాదు, అటుని చూడు, అటుని చూడు.
హలో, ఉమ్మడి ప్రకాశం జిల్లా నేటి మార్కాపురం జిల్లాలోని త్రిపురాంతక మండల కేంద్రం త్రిపురాంతక గ్రామం శ్రీ పార్వతీ త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి పుణ్యక్షేత్రము బాల త్రిపుర దేవి వారి యొక్క పుణ్యక్షేత్రంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి పశు ప్రదర్శన మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ రోజు స్వామివారి యొక్క రథోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ స్వామివారి తేరు సందర్భంగా ఈ యొక్క జాతీయ ప్రదర్శన మేము ఏర్పాటు చేశాము. ఇది మూడవ సంవత్సరం. ఈ యొక్క జాతీయ స్థాయి సీనియర్ కాంపిటీషన్ కి మొత్తం 12 జతలు పాల్గొనబోతున్నాయి. ఆ 12 జతలు కూడా డ్రా తీయడం జరగబోతా ఉంది కమిటీ యొక్క ఆధ్వర్యంలో.
ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి సమయం 20 నిమిషాలు, సారథులు 7 మంది, కొరడలు 4. అటు చివర ఇటు చివర లైన్ టచ్ అయితే జత కొలతలు తీసుకుని అక్కడ నుండి క్రాస్ చేయబడుతుంది. ఇటు చివర అటు చివర లైన్ క్రాస్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. చివరి సెకండ్ వరకు రాడ్డు మార్చాలి. సారథులు క్రమశిక్షణ పాటించాలి. కర్ర తిప్పి కొట్టడం కానీ, పొడవడం కానీ, తోకపట్టి తొక్కడం కానీ చేస్తే కమిటీ వారు తీసుకునే నిర్ణయానికి బాధ్యులు. రాష్ట్రీయ అంతర్రాష్ట్రీయ నియమ నిబంధనలు అనుసరించి మనం ఎలా కొనసాగిస్తామో ఈ రోజు కూడా ఇక్కడే కొనసాగాలి. Okay, thank you.
Line touch అయితే ఆ జత అక్కడతో డిస్మిస్ చేయడం జరుగుతుంది. అంతవరకు లాగిన స్కోర్ను మాత్రమే పరిగణలో తీసుకోవడం జరుగుతుంది. అది సైడ్ లైన్ టచ్ అయినప్పుడు, బోర్డర్ టచ్ అయినప్పుడు ఆ జతను అక్కడతోటి క్రాస్ చేయడం జరుగుతుంది. అక్కడ వరకే వారు చేసిన స్కోరు అకౌంట్ కౌంట్లో తీసుకోవడం జరుగుతుంది. అది సమయం 20 నిమిషాలు.
మొదటిగా నమోదు చేసుకున్న వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల జిల్లా, సాంబశివారెడ్డి, ధర్మసేనారెడ్డి.
12. రా రా, నువ్వు రా, డ్రా చేస్తున్నావు రా.
10వ జతగా రావాలి.
రా, నువ్వు రావా స్వామి.
బోరెడ్డి కేశవరెడ్డి గారి జత 10వ నంబర్ డ్రాలో.
శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి సర్పంచ్, చౌటుపల్లి గ్రామం, పొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. కారంజయ్య దుబ్బన్న. 11.
మార్తల చంద్ర ఓబురెడ్డి గారి యొక్క జత దుబ్బన్న కారంజయ్య 11వ నంబరు.
శ్రీ పెరమల్ల శివకృష్ణ యాదవ్, కల్లూరు గ్రామం, పొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
10, 4, 11, 10, 4, 11.
పెరుమాళ శివకృష్ణ యాదవ్ గారిది 7వ జత.
స్లిప్ తీసుకోండి, స్లిప్.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి సర్పంచ్, చౌటుపల్లి గ్రామం, పొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మచ్చలపులి అహోబిల.
మార్తల చంద్ర ఓబురెడ్డి గారి రెండవ జత మచ్చల పులి అహోబిల 9వ జత. వస్తాను దాంట్లో చూపిస్తా ఒకసారి.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ bulls గొటికే వెంకటరెడ్డి గిరీష్ రెడ్డి, జిల్లాల గ్రామం, గోస్పాడవరం, నంద్యాల జిల్లా. కమెంట్ కాసాని bulls కాసాని దివాకర్ రెడ్డి, రెడ్డిపాలెం గ్రామం, గుంటూరు జిల్లా. రామన్ బోడిది. 1.
జిఎన్ఆర్ bulls శ్రీ గొట్టిక నాగిరెడ్డి గారు కంబైన్డ్ కారసాని bulls మొదటి జత.
ఐదవ. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్, తాడిపత్రి టౌన్, గండివారిపల్లి కాలనీ, అనంతపురం జిల్లా.
ఎం రమేష్ బాబు యాదవ్ గారిది తాడిపత్రి రెండో జత.
సిఎన్ఆర్ bulls రాగంటి నాగేశ్వరరెడ్డి, ఏకోడూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా. అండ్ కామెంట్ త్రిపురాంతక స్వామి ఆశీస్సులతో పేరుకున్న చంద్రశేఖర్ రెడ్డి.
సిఎన్ఆర్ bulls చాగంటి నాగేశ్వర రెడ్డి గారు ప్రముఖ సారథి, వారి కంబైన్డ్ పొత్తు తేలుకుంట్ల చంద్రశేఖర రెడ్డి గారి పొత్తు వచ్చేసి 3వ నంబర్ డ్రాలో.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. నాలుగో జత.
నంద్యాల మండలం, నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం టి హుసేనాపురం రామసుబ్బారెడ్డి గారిది 4వ జత డ్రాలో.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluri Veeraswamy Chowdary, Ballikurava గ్రామం, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా. బోడిది వరద.
పావులూరి వీరాస్వామి చౌదరి గారిది బోడిది వరద 8వ జత డ్రాలో.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీనియా కాసయ్య గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. బొత్తల బాలరాజు, సత్యాల గ్రామం, రాచర్ల మండలం, గిద్దలూరు.
5 చెప్పు.
ఐదో జత రావాలి.
మీనుగ కాశీ గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు. కంబైండ్ బత్తుల బాలరాజు గారు 5వ జత డ్రాలో.
PVSR bulls Veeraswamy Chowdary, Subrahmanyam Buddadi. 2.
PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారిది సుబ్రహ్మణ్యం పుట్టది 2వ జత డ్రాలో 2వ జత.
తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అక్కినేని ముకుల్ సత్య చౌదరి, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా.
కమిటీ వారా తీయండి, లేరులే.
6.
అక్కినేని ముకుల్ చౌదరి గారిది వారి జత డ్రాలో 6వ నంబరు. కంటిన్యూ పందెం అండి, ప్రదర్శన కంటిన్యూ జరుగుతుంది, విరామం లేదు. ఈ యొక్క జతలన్నీ కూడా తిరిగి మళ్ళీ రేపు వేరే పోటీలో పాల్గొనాలి కాబట్టి ఉదయాన్నే ప్రారంభించి కంటిన్యూగా నిర్వహిస్తున్నాం పోటీని. పశుపోషకుల యొక్క సౌకర్యార్థం జతలు తిరిగి మళ్ళీ వేరే ప్రదర్శనలో పాల్గొనాలి వెళ్ళాలి కాబట్టి ఉదయం నుంచి పోటీ కంటిన్యూగా జరుగుతుంది. టైం చెప్పు, టైం చెప్పు, టైం చెప్పు. స్టార్ట్ చేస్తారు, మీరు తొందరపడమాకండి. మీరు తలవడమాడద్దు, వాళ్ళు పోయాలా, కొత్త జత కట్టుకోవాలా, కొట్టుకోవాలా, కట్టుకోవాలా, టైం ఉండదు వాళ్ళు. టైం చెప్పు వెంకటరెడ్డి. ఓకే, అందరూ ఉన్నారు కదా, అందుకని అరవబోతుంటే నువ్వు.
డ్రా చేయడం జరిగింది.
Thanks brother.
డ్రాలో మొదటి జతగా జిఎన్ఆర్ bulls శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ bulls గొట్టిక హెచ్రెడ్డి సీనియర్ రెడ్డి, జిల్లాల గ్రామం, దోసపాడు మండలం, కృష్ణా జిల్లా. అండ్ కమాండ్ కారసాని bulls కారసాని దివాకర్ రెడ్డి, రెడ్డిపాలెం గ్రామం, గుంటూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రామన్ బోడది. 9 గంటలకు మీ జత కోర్టులకు ప్రవేశపెట్టవలసిందిగా కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. మరి ఆలోచన చేయాల్సింది మొదటి జతగా 9 గంటలకు రావాలి కోర్టులోకి.
GNR bulls Gotika Hethukureddy గారు, కంబైన్డ్ కారసాని bulls వారు 9 గంటలకు వారి యొక్క మొదటి జతను తీసుకొని కోర్టులకు రావాల్సిందిగా అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. 9 గంటలకు మనం లైవ్ లో కలుద్దాం.
ఆ తదుపరి రెండవ జతగా PVSR bulls Pavuluri
స్వామి చౌదరి, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా, సుబ్రహ్మణ్యం బుడ్డవి మీరు సిద్ధంగా ఉండాలి. మూడవ జతగా సిఎన్ఆర్ bulls చాగంటి నాగేశ్వరరెడ్డి, ఏ కోటమూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా. అటు గ్రామం శ్రీ శివరామ స్వామి ఆశీస్సులతో చంద్రశేఖర రెడ్డి గారు మూడో జతగా సిద్ధంగా ఉండాలి.
చంద్ర గారు. ఏమండి? చంద్ర గారు.
నాలుగో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రామసుబ్బారెడ్డి, కె హుసేనపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా.
ఎట్లా ఉంది మా? ఎట్లా ఉంది మా?
సౌండ్ పెంచాలా వాయిస్?
బాగానే.
ఏయ్, వెంకటారెడ్డి.
సౌండ్ పెంచాలా?
ఊరికి వీడియో తీసుకోపోతాం మళ్ళా.
చంద్ర గారు, మా కోర్టు ఎట్లా ఉంది?
బాగానే ఉంది. నీట్ గా చేయించా, నీట్ గానే.
Okay, thank you.
Number 1 గా ఉంది.
ఐదో జతగా
కోర్టు బెంచ్.